జరిగిన రెండు ఎన్నికలను రద్దు చేయండి ప్రజాస్వామ్య బద్దంగా సెంట్రల్ గవర్నమెంట్ ఫోర్సెస్ చేత వాళ్ళ ఆధ్వర్యంలో ఎన్నికలు జరిపించండి ప్రజలు ఎవరికి ఓటు వేస్తారో ఒక ఛాలెంజ్గా తీసుకోండి చంద్రబాబు నాయుడు గారికి గట్టిగా హితువు పలుకుతా ఉన్నా మీరు చేస్తా ఉన్నది చాలా అంటే చాలా దౌర్భాగ్యమైన పని తప్పుడు పునాదులకు మీరు వేస్తూ ఉన్నారు తప్పుడు పునాదులు వేస్తూ ఉన్నారు ఇది రేపొద్దున వృక్షం అవుతుంది మీరు చేసే ప్రతి పని మీకు చుట్టుకుంటుంది మీరు గ్రామాలలో ఈరోజు మీరు తీసుకొచ్చే ఈ కక్షలు కార్పణ్యాలు ఈ మాదిరిగా చేయడాలు దుర్మార్గాలు ఇవన్నీ కూడా రేపొద్దున మీకు చుట్టుకుంటాయి ముఖ్యమంత్రిగా ఉన్నావు నీ జీవితానికి బహుశా ఇది ఆఖరి ఎలక్షన్ కావచ్చు రామాకృష్ణ అని అనుకునే ఈ వయసులో కనీసం ఆ మాటలన్నా అనుకుంటే పుణ్యమన్నా వస్తుంది ఈ మాదిరిగా చేస్తే నరకానికే పోతావు ఇప్పటికైనా మార్పు తెచ్చుకో చంద్రబాబు అని హితవు పలుకుతా ఉన్నా Thirty pre elections to so